Hello friends, welcome to my channel. గాడిద నుండి ఈ మూడు విషయాలు నేర్చుకుంటే జీవితంలో ఎప్పటికీ కష్టాలు రావు. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా ఇంట్రెస్టింగ్గా అలానే ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక అడవిలో ఒక పాము, ఒక తాబేలు, ఒక గాడిద చాలా స్నేహంగా జీవిస్తూ ఉండేవి. పాము పేరు సహస్రబుద్ధి. ఎందుకంటే తనకు 1000 రకాల తెలివితేటలు ఉన్నాయని తను నమ్ముతూ ఉంటుంది కాబట్టి. అయితే తాబేలు పేరు సద్బుద్ధి. ఆ తాబేలు తనలో 100 రకాల తెలివితేటలు ఉన్నాయని నమ్ముతూ ఉంటుంది. గాడిద పేరు బుద్ధి. ఒకరోజు తాబేలు, పాము ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అప్పుడు గాడిద వారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, మిత్రమా, నేను ఈ అడవిలో ఒక చిన్న నిప్పురవ్వను నా కళ్ళతో ఇప్పుడే చూశాను. ఈ స్థలం మనకు సురక్షితం కాదు. మనం వేరే చోటికి వెళ్ళిపోవాలి అని చెప్పింది. అక్కడే ఉంటే ఏదైనా విపత్తు సంభవించినప్పుడు మనం ఏం చేస్తామో చెప్పండి అని కూడా అనింది. అప్పుడు పాము, మిత్రమా, నేను ఎలాంటి ఆపదకు భయపడను. నేను ఎప్పుడైనా కష్టాలు ఎదుర్కొన్నప్పుడు నాకున్న 1000 తెలివితేటలని ఉపయోగించి నా ప్రాణాలను కాపాడుకుంటాను అని చెప్పింది. తాబేలు చెప్పింది, మిత్రమా, నేను ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటే నా ప్రాణాలను కాపాడుకోవడానికి నా తెలివితేటలను ఉపయోగిస్తాను. అయితే ఇప్పుడు నేను నా స్నేహితుడైన గాడిద గురించి చింతిస్తున్నాను. ఎందుకంటే ఈ పేదవాడు కష్టాల్లో చిక్కుకుంటే తన ప్రాణాన్ని ఎలా కాపాడుకుంటాడు? అతనికి తెలివితేటలే లేవు అని చాలా బాధగా చెప్పింది. జ్ఞానులకు అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే సంక్షోభం రాకముందే చర్యలు తీసుకునేవాడే నిజంగా తెలివైనవాడు. అప్పు, శత్రు, రోగ, అగ్నిని సమయానికి అణిచివేయకపోతే నలుగురికి ప్రాణాపాయం కలుగుతుందని అంటూ ఉంటారు. మనిషి ఎల్లవేళలా దార్శనికుడుగా ఉండాలి. భవిష్యత్తు పరిమాణాలను దృష్టిలో ఉంచుకొని పనిచేసే వ్యక్తి ఎప్పుడూ ఇబ్బందుల్లో పడడు. ఏదైనా పనిచేసే ముందు దాని పర్యవసానాలు పరిశీలించాలి. 1000 తెలివితేటలు ఉన్న పాము తన తెలివితేటలను చూసి చాలా గర్వపడింది. భవిష్యత్తులో ఏదైనా ఆపద తలెత్తితే నేను ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొంటాను అని ఆ పాము అనుకుంటూ ఉంటుంది. తాబేలు కూడా అలాగే అనుకుంది. కాబట్టి అది కూడా కంగారు పడలేదు. ఒకరోజు అడవిలో మంటలు వ్యాపించాయి. అప్పుడు ఆ మంటలు చూసిన సహస్రబుద్ధి తన 1000 తెలివితేటలను ఉపయోగించింది. తనకు ఒక ఆలోచన వచ్చింది. తానెందుకు వెళ్ళి పొడవాటి చెట్టు పైభాగాన్ని కౌగిలించుకోకూడదు, అక్కడైతే అగ్ని చేరుకోదు కదా అని అనుకుంది. అనుకున్న విధంగానే పాము చెట్టు పైభాగంలోకి ఎక్కి ముడుచుకొని కూర్చుంది. అలానే ఆ మంటలను తాబేలు కూడా చూసింది. తన ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి అని తనకున్న 100 తెలివితేటలను ఉపయోగించి ఆలోచించడం ప్రారంభించింది. అలా ఆలోచిస్తున్నప్పుడు తనకు దగ్గరలో ఒక పేడ కుప్ప ఉందని గ్రహించింది.
దగ్గరలో ఎక్కడ కూడా సరస్సు లేదు. కాబట్టి ఈ పేడ కుప్పలోకి ఎందుకు ప్రవేశించకూడదు అని అనుకుంది. తాబేలు అది ఏమనుకున్నదో అదే చేసింది. ఇప్పుడు గాడిద వంతు వచ్చింది. గాడిద ఆలోచించడం ప్రారంభించింది. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? వారికి వేల వందల తెలివితేటలు ఉన్నాయి. వారు తమను తాము రక్షించుకోగలిగారు. కానీ నాకు ఒకే ఒక జ్ఞానం ఉంది. దాన్ని బట్టి ఆలోచిస్తే మనకొచ్చిన ఆపద నుంచి పారిపోవడం మాత్రమే నాకు తెలుసు అని ఆలోచించుకుంటూ గాడిద పరిగెత్తుకుంటూ ఆ అడవిలో నుంచి బయటకు వచ్చేసింది. ఇక్కడ మంటలు అడవి మొత్తాన్ని చుట్టుముట్టాయి. 2-3 రోజుల్లోనే అడవి మొత్తం కాలి బూడిదయ్యింది. అడవి మంటలు క్రమంగా తగ్గుముఖం పట్టడంతో గాడిద ఇప్పుడు తన స్నేహితులను కలవడానికి అడవిలోకి వెళ్ళింది. ఈ సమయంలో వారు ఏం చేస్తున్నారో చూడాలనుకుంది. ఇలా ఆలోచిస్తూ గాడిద తన స్నేహితులు ఉండే ప్రదేశానికి వెళ్ళినప్పుడు సహస్రబుద్ధి చెట్టు పైభాగంలో కాలిన కలపకు వేళ్లాడుతూ కనిపించింది. తాబేలును వెతికింది. అది కూడా ఆవు పేడలో బూడిదగా బొగ్గై కనిపించింది. ఈ విషయాన్ని చూడగానే గాడిద మనసులో ఒక విషయం గుర్తుకొచ్చింది. అస్తవ్యస్తమైన 1000 తెలివితేటలు ఉండడం కంటే తెలివి ఉండడమే మంచిది. లేకపోతే మనం కూడా ఈ పరిస్థితిలోనే ఉండేవాళ్ళం కదా అని అనుకుంది. కొన్నిసార్లు చాలా తెలివైన వ్యక్తులు కూడా తమను తాము తెలివిగలవారు అని గర్వపడుతూ ఉంటారు. మూర్ఖత్వానికి పాల్పడుతూ ఉంటారు. దాని పరిణామాలు చాలా చెడుగా ఉంటాయి. ఈ విషయాలు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒక వ్యక్తి తనను తాను ప్రతిదానికి విలువైన వాడినే అని గర్వపడుతున్నప్పుడు వారు ఏమి చెయ్యరు, సోమరిపోతుల్లా మిగిలిపోతారు. పోటీలో తాబేలు కంటే ముందొచ్చి ప్రశాంతంగా నిద్రపోయిన కుందేలు కథలో కదులుతూ వచ్చిన తాబేలు విజయం సాధించింది. అలానే ఈ కథలో కూడా బద్ధకం అనేది లేకపోవడం వలనే గాడిద ప్రాణాలు కాపాడుకోగలిగింది. గాడిద ఈ గుణం ప్రత్యేకంగా ఉంటుంది. అది ఎప్పుడూ సోమరిపోతులా ఉండదు. దానికి ఏ పని సిద్ధం చేశామో ఆ పనిని ఎల్లప్పుడూ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఆపకుండా, అలసిపోకుండా, ఎటువంటి వాదన లేకుండా పనిచేస్తూనే ఉంటుంది. నేను ఈరోజు పనిచేయాల్సిన అవసరమే లేదు, విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అని ఎప్పుడూ అనుకోదు. ఈరోజు నాకు నిద్ర పట్టడం లేదు, సో నేను ఈరోజు నిద్రపోవాలనుకుంటున్నాను అని ఎప్పుడూ అనుకోదు. ఈ గుణాన్ని మనం గాడిద నుండి నేర్చుకోవాలి. నిరంతరం ప్రయత్నిస్తున్న వారు తమ గమ్యాన్ని చేరుకోగలుగుతారు. అటువంటి వ్యక్తులు మాత్రమే విజయాల ఉన్నత శిఖరాన్ని ఎక్కగలుగుతారు. సోమరితనంగా పనికిమాలిన వ్యక్తులు ఎప్పుడూ విజయవంతమైన జీవితాన్ని గడపలేరు. గాడిద చెప్పే రెండో గుణం ఏంటంటే, గాడిద ప్రతి పరిస్థితికి అలానే ప్రతి కాలానికి తనను తాను చాలా సిద్ధంగా ఉంచుకుంటుంది. శీతాకాలం కావచ్చు, లేకపోతే వేసవికాలం కావచ్చు, అది ఎప్పుడూ వాతావరణం ఆధారంగా పనిచేయదు.
ప్రతి వాతావరణానికి అనుగుణంగా నడుస్తుంది. అదేవిధంగా మనిషి కూడా ప్రతి పరిస్థితికి అనుగుణంగా తనను తాను సిద్ధం చేసుకోవాలి. మనం ఏ సమయంలో ఏ పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందో ఎవరికి తెలుసు? మనల్ని మనం అలాగే చేసుకుంటూ ఉండాలి. అటువంటి పరిస్థితిలో ఎంత కష్టం వచ్చినా ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అని గుర్తుపెట్టుకోవాలి. ఒక వ్యక్తి తన జీవితంలో ఎప్పటికీ పేదరికం అనేదే లేకుండా ఆనందంగా పెరిగినట్లయితే, ఒకవేళ తన జీవితంలో పేదరికం అనేది అనుభవించాల్సి వస్తే అప్పుడు పేదరికంతో పోరాడాల్సి వస్తుంది. అందువల్ల సమయానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవడం చాలా ముఖ్యం. మనం చాలా సిద్ధంగా ఉన్నట్లయితే మనం మన సమయానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవచ్చు. కాలానికి పరిస్థితులకు అనుగుణంగా తనని తాను మలుచుకోని వ్యక్తి ఎప్పటికీ సంతోషంగా ఉండలేడు. నీకు ఏం దొరికితే దాంతో తృప్తి చెందడం నేర్చుకోవాలి. నీకు ఏమి దొరికితే దాంతో తృప్తి చెందాలి అనేదే గాడిద చెప్పే మూడో పాఠం. గాడిద ఆహారం విషయంలో తన యజమానితో ఎప్పుడూ గొడవ పడదు. యజమాని ఏదిచ్చినా తిని సంతృప్తి చెందుతుంది. తన పని తాను పూర్తిగా ఉత్సాహంగా చేస్తూ ఉంటుంది. మనిషి తనకు లభించిన దానితో సంతోషపడడం నేర్చుకోవాలి. మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని, రిలేటివ్స్ని చక్కగా ఉంటున్నారని, తింటున్నారని, వారు బట్టలు వేసుకుంటున్నారని ఎప్పుడూ అనుకోకూడదు. మన స్నేహితులు ఇతరులను చూసి వారిలా ఉండాలన్న కోరికతో అప్పు చేయాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి మీ స్నేహితులను, పక్కన వాళ్ళను చూడడం, వారిలా ఉండాలనుకునే కోరికను పెంచుకోకండి. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న పరిస్థితిని బట్టి సంతృప్తి చెందాలి. మనకు ఒక వస్తువు లభించినప్పుడు దాన్ని చూసి సంతృప్తి పడి మరొక వస్తువు కోసం కోరుకోకూడదు. ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్నదానితో సంతృప్తి పడాలి. మనకు ఒక వస్తువు లభించినప్పుడు మనం వేరొక దానికోసం కోరుకోవడం ప్రారంభిస్తాము. ఇలా అయితే మన కోరికలు ఎప్పటికీ తీరవు. కాబట్టి సంతృప్తిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.